హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు సమాచార సౌజన్యంతో ఎంఎల్ఆర్ ఫౌండేషన్ కేర్ ఆఫ్ రెంటచింతల అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. ఎంఎల్ఆర్ ఫౌండేషన్ కేర్ ఆఫ్ రెంటచింతల, ఇక వినండి. పల్నాడు పల్లెలో సాఫ్ట్వేర్ కంపెనీ. రెంటచింతల ఫ్యాక్షన్కి పేరు మోసిన పల్నాడు ప్రాంతం. అటు కక్షలు ఇటు కరువుల మధ్య నలిగి నిరక్షరాస్యత తాండవిస్తున్న మండలం. ఆ పరిస్థితిలో కాస్తైనా మార్పు తేవాలనుకున్న ఓ ఉపాధ్యాయుడు అక్కడి యువతకి సాఫ్ట్వేర్ నైపుణ్యాలు నేర్పే కేంద్రం ఒకటి పెట్టారు. కానీ అంతలోనే ఆయన కన్ను మూశారు. ఆ కళని కొనసాగించిన ఆయన పిల్లలు శిక్షణతోనే ఊరుకోలేదు. ఇక్కడి యువత కోసం ఏకంగా 2 సాఫ్ట్వేర్ సంస్థలనే పెట్టారు. వందల మందికి ఉపాధి చూపిస్తూ ప్రగతికి బాటలు వేస్తున్నారు. పల్నాడు పల్లెలో సాఫ్ట్వేర్ కంపెనీ. ఆ ఉపాధ్యాయుడి పేరు మొదుగు లక్ష్మారెడ్డి. ఫ్యాక్షన్ ప్రాంతంలో పుట్టిన కత్తికి బదులు బెత్తాన్ని పట్టుకోవాలనుకున్నారు. ఎన్నో ఆదర్శాలతో టీచరై ప్రధానోపాధ్యాయుడిగాను మారారు. క్రమశిక్షణ, అంకితభావంతో వందలాది విద్యార్థుల్ని తీర్చిదిద్దారు. తండ్రి తన శిష్యులకి అంత శ్రద్ధగా విద్యాబుద్ధులు నేర్పిస్తుంటే ఆయన పిల్లలపైన ఆ ప్రభావం లేకుండా ఉంటుందా? వాళ్ళు చక్కగా ఎదిగారు. లక్ష్మారెడ్డి కూతురు సుధా వైద్య విద్య చదివి జమైకాలో స్థిరపడ్డారు. ఆయన కొడుకులు ఉదయ్, మధుసూదన్లు కంప్యూటర్ నిపుణులయ్యారు. వాళ్ళు అలా నిలదొక్కుకోవడంతో లక్ష్మారెడ్డి ఉద్యోగ విరమణతో తనకు వచ్చిన డబ్బుతో స్థానిక యువతకి సాఫ్ట్వేర్ శిక్షణ అందించసాగారు.
ఇంటర్, మామూలు డిగ్రీలు చదివిన పేద విద్యార్థులనే ఇందుకోసం ఎంచుకునేవారు. కానీ 2019లో లక్ష్మారెడ్డికి ఓ ప్రమాదంలో తలకి తీవ్రమైన గాయమై కోమాలోకి వెళ్ళిపోయారు. ఆ నేపథ్యంలో రెంటచింతలకి వచ్చిన ఆయన పిల్లలు సుధా, మధుసూదన్, ఉదయులు తమ తండ్రి సేవల్ని కొనసాగించాలి అనుకున్నారు. ఆయన పేరు మీద ముదుగు లక్ష్మారెడ్డి ఎంఎల్ఆర్ అనే ఫౌండేషన్ స్థాపించారు. MLR ఫౌండేషన్. ఇదివరకే ఉన్న సాఫ్ట్వేర్ శిక్షణకి స్పోకెన్ ఇంగ్లీష్, మేనేజ్మెంట్ స్కిల్స్ వంటివి జత చేశారు. అలా 2020 వరకు వందలాది యువత ఉపాధి అందుకునేలా చూశారు. వాళ్లలో టీసీఎస్ వంటి బడా సంస్థల్లో కుదురుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ సేవలన్నింటికీ కరోనాతో ఓ కుదుపు ఏర్పడింది. కానీ ఆ సంక్షోభమే వాళ్లలో కొత్త దారి చూపించింది. లాక్డౌన్ కారణంగా అప్పటిదాకా హైదరాబాదులో స్థిరపడ్డ యువకులు ఉద్యోగం కోల్పోయి రెంట చింతలకు రాసాగారు. ఉపాధి దారి లేక అక్కడి మిరపగిడ్డంగుల్లో కూలీలుగా మారారు. అలాంటి వాళ్లకు సాయపడేలా అమెరికాలో తాను స్థాపించిన లియోఫోర్స్ అనే సాఫ్ట్వేర్ సంస్థ ఆ శాఖని రెంటచింతల్లోనే ఏర్పాటు చేయాలనుకున్నాడు లక్ష్మారెడ్డి తనయుడు మధు. కనీస వసతులు లేని చోట IT కంపెనీయా అని అందరూ వెనక్కి లాగినా ముందుకే అడుగేశాడు. రెంటచింతల శివారున ఉన్న ఓ గ్రామంలో అమెరికాలోని తన కంపెనీ శాఖని ఏర్పాటు చేశాడు. ఒకప్పుడు తాము శిక్షణ ఇచ్చిన వాళ్ళనే తొలి ఉద్యోగులుగా తీసుకున్నాడు. ఆ తర్వాత ఇంటర్వ్యూలు నిర్వహించి కొత్త వాళ్ళని ఇంటర్నల్స్గా చేర్చుకోసాగాడు. శిక్షణా కాలంలో 10,000 రూపాయలు స్టైఫండ్ కూడా అందించి తర్వాత ఉద్యోగంలోకి తీసుకోసాగాడు. ఏడాది తరువాత తన మిత్రులకు చెందిన స్పెక్ట్రమ్ ఫోర్స్ అనే మరో సంస్థని ఇక్కడికి తెచ్చాడు. ఈ రెండు సంస్థలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా పనిచేసేవే. అమెరికాలోని క్లయింట్స్కి సేవలు అందించేవే. అందుకు తగ్గట్టే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా అనాలిసిస్ వంటి నైపుణ్యాలపైన ప్రత్యేక శిక్షణ అందిస్తున్నారు. ఇక్కడ అమెరికన్ ఇంగ్లీష్ యాసను నేర్పిస్తారు. మారుమూల ప్రాంతం కాబట్టి మొదట్లో విద్యుత్ కోతలు ఇబ్బంది పెట్టాయి. శక్తివంతమైన యూపీఎస్ అన్ఇంటరబుల్ పవర్ సప్లై వాటితో వాటిని అధిగమించారు. ఇంటర్నెట్ కూడా సరిగ్గా లేని పరిస్థితుల్లో ఓ పెద్ద సంస్థతో ఒప్పందం కుదుర్చుకొని దానికి అంతరాయం లేకుండా చూస్తున్నారు. ఈ రెండు సంస్థలకి హైదరాబాదులోనూ శాఖలు ఉన్నాయి. కొందరు రెంటచింతల్లో చేరి హైదరాబాద్కి వెళ్తున్నా చాలామంది స్థానికంగానే ఉండిపోతున్నారు. అడిగితే అమ్మా నాన్నలు సొంతూరికి దగ్గరగా ఉంటూ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయడం కన్నా ఏం కావాలి అంటున్నారు. హైదరాబాద్ అయినా ఇక్కడైనా వీళ్ళ ఉద్యోగుల్లో 90% మామూలు డిగ్రీ చదివి సాఫ్ట్వేర్ నిపుణులుగా మారిన వాళ్లే. 2011లో లక్ష్మారెడ్డి గారు కన్నుమూశారు. దాంతో సుధా, మధుసూదన్, ఉదయులు సంస్థ సేవల్ని విద్యారంగం వైపు మళ్లించారు. గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకి మొబైల్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో పాఠాలు చెప్పడం ఎలాగో బోధిస్తున్నారు. రోబోటిక్స్ వంటి వాటిపైన శిక్షణ అందిస్తున్నారు. ఇందుకోసం హైదరాబాదులోనూ రెంటచింతల్లోనూ ఉన్న ఉద్యోగులు నెల నెల పల్లెటూరి బడులకు వెళుతున్నారు. ఈ శిక్షణతో పాటు బోధనలో ఉత్తమ పద్ధతులు అనుసరిస్తున్న ఉపాధ్యాయులకు ఫౌండేషన్ తరఫున, ఏ ఫౌండేషన్? ఎంఎల్ఆర్ ఫౌండేషన్ తరఫున ఏటా అవార్డుల్ని అందిస్తున్నారు. రెంటచింతల పక్కనున్న యానాదిగూడాల్లోకి పిల్లలకి ఈ మధ్య సాయంత్రం ట్యూషన్ సెంటర్లు పెట్టిన సుధా, మధుసూదన్, ఉదయులు విద్యా వికాసం ద్వారా సమాజాభివృద్ధిని కాంక్షించిన తమ తండ్రికి పిల్లలుగా తాము అందించే నివాళి ఇదేనంటున్నారు. అదండి ఎంఎల్ఆర్ ఫౌండేషన్ కేర్ ఆఫ్ రెంటచింతల అనేటువంటి ఈ అంశం ఈనాడు సమాచార సౌజన్యంతో మీ KaNaMoKu కథ వచ్చిన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.